అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పేరుతో జరుగుతున్న అదనపు భూసేకరణకు వ్యతిరేకంగా గుంటూరు జిల్లా నారాకోడూరు గ్రామానికి చెందిన చిన్న సన్నకారు రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. అభివృద్ధికి తాము ఎలాంటి ఆటంకం కాదని, అవసరమైన మేరకు మాత్రమే భూములు ఇస్తామని రైతులు చెప్పారు. అయితే అవసరాన్ని మించి భూసేకరణ చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించబోమని స్పష్టం చేశారు.
గ్రామ వాస్తవ్యుడిని. సో మా ఊర్లో ఒక 6 నెలల కాలం నుంచి outer ring road, Amaravati outer ring road వీటన్నిటికీ నారాకోడూరు మీదుగా చాలా వ్యవసాయ భూములు కావాలని కోరుతున్నారు గవర్నమెంట్. సో జస్ట్ రీసెంట్గా ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా మాకెవరు ఇంటిమేట్ చేయలేదు. సో మేము ఇంటర్నెట్లో అలా చూసుకున్నాము నోటిఫికేషన్. దాదాపు నారాకోడూరు గ్రామ విస్తీర్ణం వచ్చేసి ఒక వ్యవసాయ గవర్నమెంట్ ప్రభుత్వ భూములు బాగా ఒక 1500 ఎకరాలు ఉంటుంది. దాంట్లో దాదాపు 650 నుంచి 700 ఎకరాలు Amaravati outer ring road interchange, అలానే మెయిన్ క్యారేజ్ వే, వీటన్నిటి మీద నోటిఫికేషన్ ఇచ్చారు. సో అప్పటి నుంచి నారాకోడూరులో అందరూ కొంచెం భయభ్రాంతులకు గురవుతున్నారు. సో మా భూములు ఉంటాయా ఉండవా, సో మా ఫ్యూచర్ ఏంది, మేము ఏం చేయాలి. చాలామంది చిన్న సన్నకారు రైతులు నేషనల్ హైవేతో మాట్లాడి ఇంత పెద్ద ఓవర్ జంక్షన్ కాకుండా సో అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకి కనీసంగా మినిమం ఎంత కావాలో రైట్ ఆఫ్ వే దాని ప్రకారం ఒకసారి కొలతలు వేసుకొని వాళ్ళకి ఎంత అవసరమో అంత క్లారిటీ ఇస్తే జనాలందరూ రిలీఫ్గా ఉంటారు. సో ఇప్పుడు ఇక్కడ ఎవరు ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు వచ్చి మీరు అసలు ఎందుకు తీశారు, ఎంత భూమి నోటిఫికేషన్ ఎందుకు పెట్టారు ఏంటని ఎవరు క్లారిటీ ఇవ్వట్లేదు. సో అలానే రాష్ట్ర ప్రభుత్వం తరఫున మెయిన్ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ తరఫున, అలానే రెవెన్యూ డిపార్ట్మెంటు, అలానే నేషనల్ హైవే తరఫున వీళ్ళందరూ మా మొర ఆలకించి ఓకే, సో అలాగే ఈ నారాకోట ఇంటర్చేంజ్ అసలు ఎలా ఉంది, డిజైన్ ఏంటి, అసలు ఎంత పొలం కావాలి, ర్యాంప్స్ ఏంటి, అలానే మీకు అలా ఇంటర్చేంజ్ ఎక్కేది ఎక్కడ ఇస్తారు, అసలు ఎంత భూమి కావాలి రోడ్డుకి, ఇవన్నీ ఆలోచించి మా నారాకోడూరు భూములందరినీ నోటిఫికేషన్ రిలీజ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
నారాకోడూరు, నేను ఒక రైతుని. మాకున్న ప్రాబ్లం ఏంటంటే మేము చిన్న రైతులు, అరెకరం నుంచి 2-3 ఎకరాల రైతులు గొప్ప రైతులు మా ఊళ్ళో. అందుకంటే మాకు మార్గం లేదు. ఈ రోజు రాత్రి ఇంట్లో రూపాయి లేదనుకున్న సమయంలో తెల్లారి పొద్దున్నే పోయి అరెకరంలో 25 తలో అందరూ కూరగాయ ఉంటుంది. ఆ కూరగాయ భార్యాభర్త పోయి పొద్దున్న 5ంటికి పోయి 7ంటి లోపల టిక్కీ కోసుకుని అమ్ముకుంటేనే మాకు భోజనం, లేకపోతే లేదు. ఆనాటి నుంచి ఈనాటి మా వ్యవస్థ అదే. కాకపోతే రోడ్డు మీద ఊరు కావటం మాది ఒక ఇది. అంతమీద మాకు ఏం అక్కడ ధనవంతులు లేరు. రోడ్డు వస్తుందన్నారు, 140 అంటున్నారు. అది కూడా పూర్తి క్లారిటీ మాకు ఎందుకు తెలుస్తుందండి? మేము రైతులం అయితే మాకు తెలుసుద్దా? మేము అధికారులమా ఉద్యోగస్తులమా మాకు తెలియటానికి? 140 మీటర్లు అని అంటే మేము వింటున్నాం అంతమటికే, మాకు వేరే ఇంకోటి తెలియదు.
నారాకోడు గ్రామం తరపున సెంటు భూమి ఇస్తే మాకు జీవనాధారం పోతుంది. మేము అరెకరం అరెకరం, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు రైతు మా వాళ్ళు గొప్ప రైతు. దానికి గాను మా దగ్గర రూపాయి ఇప్పుడు ఇంట్లో ఉండకపోయినా కానీ తెల్లారి పొద్దున్న లేచి భార్యాభర్త ఇద్దరు పోయి చేలో టిక్కి కాయలు కోసుకొని ఆ కాయలు తెచ్చి సెంటర్లో అమ్ముకొని జీవనోపాధి సాగించే ఊరు మాది.
బైపాస్ వరకు ఇయటానికి సిద్ధంగా ఉన్నాం రైతులు ఎవరికైనా డెవలప్ కాబట్టి మిగతా పొలం అనేది ఇచ్చే పని లేదండి. దాన్ని పూర్తిగా పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. అంతా చిన్న సన్నగా రైతులండి. అది పండించుకుంటేనే కుటుంబ జీవనాధారం జరుగుతుంది మాకు. అందరికి అంతే ఉంది,
కూలీలకి రైతులకి ఇద్దరికి జీవనాధారం పోతుంది.
అందరు జీవనాధారం పోయింది. దీని గురించి మీరు బలంగా రాసి
చెప్పండి, మీరేం మీ డిమాండ్ ఏంది చెప్పండి చాలు.
600 ఎకరం పోతుందండి. రోడ్డు వరకు ఇస్తాం, కది మరి ఇవ్వండి, ఖండిస్తాం. ఇవ్వండి, గవర్నమెంట్ ఇచ్చే పని లేదండి, ఇచ్చే పని లేదు, గట్టి ఖండిస్తాం దాన్ని.
అంటే ఎందుకని?
ఎందుకంటే కొద్ది పాలు రైతులు పుట్ట వీళ్ళు పొరుగురు పాలు అడుక్కోవడానికి ఇక ఈ ఊళ్ళో అన్నం ఎవరు పెట్టరు వీళ్ళకి.
ఎందుకనంటే మాకు కొద్ది పొలాలు, మాకు రైతు
పొరుగురు పాట గంగిరెద్దులు పట్టుకొని అటు పాట రా అటు ఊళ్ళో పాటమే. ఆ స్థాయి తేవద్దని మేము కోరుతున్నాం అధికారులు కానీ గవర్నమెంట్ పెద్ద పెద్ద వాళ్ళని.
అంటే రాజధానికి కదా కదా,
దాని వరకు ఇస్తాం, అందరూ ఓకే అంటున్నాం. మిగతా పొలం తీసుకుంటున్నారు ఒక 600 ఎకరం నెంబర్లు ఇచ్చారు.
మిగతా పొలం మాకు తెలియకుండా నెంబర్లు వేసుకొని తీసుకుంటున్నారు.
దేనికి?
ఇదేంగా చవటలేదండి
దేనికో మాకు తెలియదుగా.
దేనికో చదువుతలే మాకు అది.
చవట్ల వాళ్ళు. దాని మీద మేము వచ్చామండి, ఇద్దాం రిపోర్ట్ ఇద్దామని.
ఇతర భూమి సెంటు కూడా ఇయ్యం.
మిగతా దాన్ని మటుకు ఇచ్చే పని లేదు, ఇచ్చే పని లేదు.
మేము ఒక సెంటు కూడా ఇయ్యం, 650 ఎకరంలో సెంటు కూడా ఇయ్యం.
రోడ్డు అంటారా?
వాళ్ళు డబ్బులు ఎంత ఇచ్చినా మేము ఇయ్యం, డబ్బులు ఎంత ఇచ్చినా ఇయ్యం మేము.